మొత్తం అంకెలు, సంఖ్యల చుట్టూ తిరుగుతుంది. ఒక నెలలో వివిధ తేదీలో పుట్టిన వారిపై కొన్ని అంకెల ప్రభావం ఉంటుంది. వీటి ఆధారంగానే న్యూమరాలజిస్టులు వ్యక్తుల లక్షణాలు, గుణగణాలు, వ్యక్తిత్వం, స్వభావం వంటివి అంచనా వేస్తారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం మీ పుట్టిన తేదీ ఆధారంగా మీ వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుసుకోండి. నెలలో 4, 13, 22, 31వ తేదీల్లో పుట్టిన వ్యక్తులు వీరు రియాలిటీలో బతికే వ్యక్తులు. చాలా సెంటిమెంటుగా నలుగురిలో చాలా ప్రత్యేకంగా ఉంటారు. కొన్ని సంఘటనలు జరగడానికి ముందే వాటిని ఊహించే ప్రత్యేక సామర్థ్యం వీరికి ఉంటుంది. చాలా మంది వీరిని తప్పుగా అర్థం చేసుకుని వెళ్ళిపోతారు. వీరు ఎలాంటి వ్యక్తి అనే విషయం ఇతరులకు తెలియదు. దీంతో కుటుంబ సభ్యుల నుంచి దక్కాల్సిన గౌరవాన్ని కూడా పొందలేరు. నెలలో 1, 10, 19, 28వ తేదీలో పుట్టిన వ్యక్తులు వీరు చాలా చురుకైన, మొండి పట్టుదల.